Why not Pulivendula Jagan కోట బీటల వారనుందా?
ఉమ్,
ఈ జెడ్పీటీసీ ఎన్నికలు మాత్రం పులివెందుల్లో మంచి హీట్ పుట్టిస్తున్నాయండి కడప రాజకీయాలు.
ఉమ్, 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 ఉమ్.
మరి ఈసారి టీడీపీ జెండా ఎగరవేస్తా అని చెప్పి బీటెక్ రవి గారు అంటున్నారు.
అంటే ఆశ్చర్యకరం ఏంటంటే గతంలో కడప జిల్లాలో జడ్పీటీసీ మొత్తంలో జడ్పీటీసీలు యాభై రెండు మంది జడ్పీటీసీలు ఉన్నాయి. యాభై రెండు స్థానాలు, యాభై రెండు స్థానాలు జడ్పీటీసీలకు గాను నలభై తొమ్మిది స్థానాలు జడ్పీటీసీలు ఏకగ్రీవం అయిపోయాయి. మూడు జడ్పీటీ స్థానాలు వైసీపీ గెలుచుకుంది. అంటే యాభై రెండుకి యాభై రెండు స్థానాలు జడ్పీటీసీలు వైసీపీ సాధించింది.
యాభై రెండు వైసీపీ
అందుట్లో నలభై తొమ్మిది ఎనానమస్ ఏకగ్రీవం, ఎవరు రాలా, పోటీకి కూడా రాలా, రా సరే ఏదన్నా కానీ.
ఏకగ్రీవం ఏకగ్రీవం రానివ్వలా అయ్యా
ఇప్పుడు అనుకోకుండా పులివెందుల జడ్పీటీసీ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. చనిపోతే ఇప్పుడు పులివెందులలో జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు పదకొండు మంది అక్కడ నామినేషన్ వేయటం జరిగింది. ఆ జడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి జరుగుతున్నటువంటి ఇది దాంట్లో ఇప్పుడు సునీల్ యాదవ్ కూడా వైఎస్ వివేక హత్య కేసులో గొడ్డలు అందించిన వ్యక్తి, లేదా గొడ్డలు తీసుకున్న వ్యక్తి, గొడ్డలు వేటు వేసిన వ్యక్తి, మొత్తానికి అతను కూడా సరే ఆ విషయంలో వివాదంలో ఉన్నాడు.
కంటెస్ట్ చేస్తున్నారు.
ఆ విషయంలో తను అన్యాయం జరుగుతుంది, తనకు నాకు కూడా ప్రాణహాని ఉంది కాబట్టి దీని మీద అని చెప్పని అతను కూడా వచ్చి కంటెస్ట్ చేస్తున్నాడు. సునీల్ యాదవ్ కూడా కంటెస్ట్ చేస్తున్నాడు. వీరితో పాటు పది మంది.
అవును సార్,
ఈ నేపథ్యంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య అక్కడ రాజకీయ యుద్ధం జరుగుతుంది. రాజకీయ యుద్ధంలో ఫైటింగ్స్ జరుగుతున్నాయి. సరే, వైసీపీ వాళ్ళు ఈరోజు టీడీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళు మా మీద దాడి చేశారని చెప్పని అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి ఇద్దరు కూడా కంప్లైంట్ చేయటం జరిగింది.
అవును
పేరు నాని అట్లాగే ఇతర నాయకులు కూడా ఈసీ ఎలక్షన్ కమిషన్ ముందు వాళ్ళు కూడా ధర్నా చేయటం జరిగింది. ఇది జరుగుతూ ఉంది. ఈ జరిగేటువంటి క్రమంలో ఈ హీట్, ఎన్నిక హీట్ అనేది పెరిగింది. సరే, అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి వీళ్ళిద్దరు ఇప్పుడు అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి కీ రోల్ పోషిస్తున్నారు.
కీ రోల్ yeah
పులివెందులలో వైఎస్ రాజశేఖర రెడ్డి బతికున్నంతకాలం లేదా వైఎస్ రాజారెడ్డి ఉన్నంతకాలం ఎవరైతే వైఎస్ ఫ్యామిలీకి శత్రువులుగా ఉండేటువంటి రాజారెడ్డిని చంపినటువంటి దాంట్లో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సతీష్ రెడ్డి ఇవాళ అక్కడ వైసీపీకి ముఖ్య నాయకుడు. అట్లాగే వైఎస్ కుటుంబంతో విభేదాలు ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీ, వైసీపీ పార్టీ ముఖ్య నాయకుడు. వీళ్ళిద్దరు అక్కడ రోల్ ప్లే చేస్తున్నారు. ఇక్కడేమన్నా టీడీపీ వాళ్ళు వాళ్ళు రోల్ ప్లే చేస్తున్నారు. వైఎస్ వివేకానంద చంపినటువంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి లేదా దాంట్లో ఇప్పుడు బాధితుడిగా ఉన్నానని చెప్తున్న వ్యక్తి ఏమన్నా ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. ఎటువంటి రాజకీయం ఎలా ఉందో చూడండి. ఇందాకే వెంకయ్య నాయుడు గారు ఒక మాట చెప్పారు, పెద్ద ఆయన, పార్టీలు మార్చడం అంటే పిల్లల డైపర్లు మార్చినట్టు మారుస్తున్నారని, పిల్లల డైపర్లు మార్చినట్టు పార్టీలు మారుస్తున్నారు అని చెప్పని అన్నారు.
yeah పార్టీలు మార్చేస్తున్నారు.
అట్లాగా జరుగుతున్న పరిణామాలు మనం చూస్తున్నాము. మంచిది కాదు ఇది.
బైట్స్ ఉన్నాయి సార్.
బైట్స్ ప్లే చేయండి.
సురేష్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత అమరేశ్వర్ రెడ్డి అనేటువంటి, మహేశ్వర్ రెడ్డి అనేటువంటి మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, మా కార్యకర్తలు పెళ్లికి పోయేటువంటి సందర్భంలో ముక్కుమ్మడిగా కొంతమంది ఒక ముప్పై మంది దాకా ప్లాన్ చేసి వీళ్ళ మీద దాడి చేయడం, తీవ్రంగా వీళ్ళను చంపేటువంటి ప్రయత్నం చేయడం ఇవంతా జరిగినాయి. జెడ్పీటీసీ పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఎన్నికలు పన్నెండవ తారీఖు ఉన్నాయి. అంటే దాదాపు ఒక ఐదారు రోజుల టైం ఉంది. ప్రధానంగా దీని యొక్క కారణాలు ఆలోచన చేస్తే ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజాహితంగా పోలింగ్ జరిగితే.
సూటిగా అవినాష్ రెడ్డి గారిని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియాస్ సైదాపురం చంటి అనే అతను ఏ పార్టీకి చెందినవాడు? ఇక్కడ పులివెందుల జెడ్పీటీసీకి జరిగే ఎన్నికల్లో వాళ్లకు వాళ్లకు మధ్య మనస్పర్ధలు వచ్చి అతను ఇండిపెండెంట్ గా నామినేషన్ వేయడం జరిగింది. అంటే మా పార్టీలో ఉండి నువ్వు మళ్ళా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తావని వాళ్ళే దాడి చేసి ఆ నెపాన్ని మా మీద కేస్తున్నారు. అతన్ని గంగిరెడ్డి హాస్పిటల్ తీసుకుపోయినారు. దయచేసి పోలీసు వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తానా, అతన్ని అర్జెంట్ గా ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ప్రభుత్వ హాస్పిటల్కి మార్చండి. లేదంటే ఆ సైదాపురం చంటికి తప్పకుండా ప్రాణహాని చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకి బాగా ఇది అలవాటు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రతిరోజు జరగబోయే బ్రహ్మంస్వామి చెప్పినట్టు చెప్తున్నాడు. ఇదో ఈ రోజు దాడి జరుగుతుంది, రేపు ఇట్లా జరుగుతుంది, రేపు అట్లా జరుగుతుంది. ఆయన ఒక పద్ధతి ప్రకారమే, ప్లాన్ ప్రకారమే వాళ్ళే స్వతంత్ర అభ్యర్థి.
శ్రీకాంత్ ఉన్నారండి.